మూడు కిలోమీటర్లకా? అమ్మమ్మమ్మరే బాపురే!
ఐదు రూపాయలు అంటే ఇక ఇప్పుడు ఇక్కడికెళ్ళి డైరెక్ట్ బస్సు పెట్టామంటే నలభై రూపాయలు. ఇక ఇక్కడికి ఎక్కాలంటే ఇరవై రూపాయలు, మరి అక్కడికి వెళ్ళి ఎక్కాలంటే ఇరవై ఐదు రూపాయలు.
చాలా రేట్లు పెరిగిపోతున్నాయి అసలు. అప్పుడు ఐదు రూపాయలు ఉంటుండే, రెండు రూపాయలు కూడా ఉండే.
రెండు రూపాయలు మేము చిన్నప్పుడు ఉండే రూపాయి రెండు రూపాయలు పది పైసలు ఉండే ఆరబైకి.
ఆ! నేను ఐదు పైసలు, పది పైసలు, రెండు రూపాయలు.
రెండు రూపాయలు రెండు రూపాయలు టికెట్ ఉండే ఏడా మన ఆరబైకి పోయేటప్పుడు.
ఆ, అవునవును, రెండు రూపాయలు ఉండే. అవు అవు అవు.
ఇప్పుడు అది రెండు రూపాయలు పోయి ఇరవై రూపాయలు.
ఎప్పుడుండే రెండు రూపాయలు ఎప్పుడుండే ఎప్పుడు? చాలా రేట్లు అయితే పెరిగిపోతున్నాయి, తగ్గించాలా కంపల్సరీ.
ఏం తగ్గిస్తే సార్, పబ్లిక్ వెళ్తున్నారు, అవి అంటారు ఇవి అంటారు, వాళ్ళు తింటారు సగం సగం పబ్లిక్ పెడుతున్నారు.
అదే అదే అదే. సగం బీ లేదు, ఏమీ లేదు, మనకు మొత్తం దొబ్బుడే ఉన్నది ఈడ.
మళ్ళీ ఏమంటే అది ఏమీ లేదు, కేంద్రం ఇస్తలేదు, నేను చేస్తలేదు, నాకు చీనా ఏం లేదు అంటున్నాడు.
ఏమి లేదంటారు. ఉమ్. ఆ,
మరి ఇక్కడ రేటు బాగా వస్తుండు. అక్కడ వైన్స్లో పైసలు వచ్చినాయి, ఆర్టీసీలో నాలుగు వందల పది కోట్లు వచ్చినాయి ఏది దసరా పండుగకు.
అవు అవు.
మళ్ళీ ఇక్కడ ఇప్పుడు రేటు బాగా వస్తున్నాడు బస్సులు అవి.
అవును అవును.
మళ్ళీ అక్కడ మందు పైసలు వచ్చినాయి, వేల కోట్లు వచ్చినాయి.
అవును.
అవి అవి ఏం చేస్తున్నారు సమాజం లేదు.
అవునవును. అవునవును.
అడిగితే
ఏం అడిగినా కూడా అసలు వాళ్ళు నో, కుచ్ భీ జాన్తా నహీ.
అడుగుతే ఏమంటారు అనుకుందా వాళ్ళు, అడుగుతే ఏమంటారు అనుకుందా, నాకు కూడా ఎదురు ఎన్కౌంటర్ చేపిస్తా అంటుండు.
పెంచుడే. ఆ, ఉమ్, ఉమ్. ఆ?
ఎన్కౌంటర్ లేకపోతే రౌడీ షీటర్ తెప్పిస్తా అంటుండు.
అడుగుతే అచ్చా, అంటే రేట్లు పెంచుకుంటా పోవాలా.
అడిగితే అట్లా చేసిండు వాడు. ఈసారి ఈసారి ఏమైతే చూడాలి ఎలక్షన్లో ఇక.
ఇట్లా ఇట్లా ఇగో మంచిగా చేస్తేనే, మ- మంచిగా చేస్తే ఉమ్, కంపల్సరీ.
లేదా ఈ ఎలక్షన్లో ఏమైతే చూడాలి ఇప్పుడు ఇక. ఏది ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో దెబ్బ తింటాడు.
ఇంకోటి కూడా ఏ ప్రభుత్వమైనా సరే ఐదేళ్ళకి ఒకసారి మారుస్తూనే ఉండాలా. ఆ, అట్లా చేస్తేనే వాళ్ళకి బి కొంచెం ఒళ్ళు దగ్గర ఉంటుంది.
అదే ఉండాలి. ఆ తమిళనాడులో బీఆర్ బీహార్లో ఉండేది చూడు, లాల్ ప్రసాద్ ఉన్నప్పుడు నితీష్ కుమార్, లాల్ ప్రసాద్ యాదవ్ ఇట్లా వస్తుండే ఆడ.
అవు అవు అవు
ఇక తమిళనాడు ఏమో జయలలిత లేకపోతే ఎంజీఆర్, ఎంజీఆర్ అంటున్నా ఆడు కరుణాకర్ లేకపోతే జయలలిత, కరుణానిధి లేకపోతే జయలలిత ఉంటుండే.
అవు. ఆ, కరుణానిధి కరుణానిధి. ఆ, అవు.
వాళ్ళిద్దరు చచ్చిపోయారు ఇప్పుడు.
అవును.
ఇప్పుడు ఇంకోటి పోటాడుగా వానికి చేసారు తొక్కులాడ పెట్టేసి ఆ సినిమా యాక్టర్ని.
అవు. అవును. ఎంతైనా కానీ ఎవరన్నా ఉండని కంపల్సరీ. ఇంత మాకు ఇంతగానమ్మా మరీ టూ మచ్.
ఒకటేసారి మన న్యాయం చేసినంటే ఒకటే న్యాయం అంటే మన రాజకీయంలో ఒకటి లాల్ బహదూర్ శాస్త్రి ఒకటే, సుభాష్ చంద్రబోస్ ఒకటే. సుభాష్ చంద్రబోస్ మన దేశానికి పర్వాన్ని ఇచ్చిండు, దొంగ సంతకం పెట్టి ఇచ్చుకొని బ్రిటిష్ దగ్గర మెంటలైజ్ చేసి.
అవు. ఆ, అవు. ఆ,
మన లాల్ బహదూర్ శాస్త్రి ఏమో న్యాయంగా ఓట్లాడిండు.
అవు.
చచ్చినా కానీ ఆ ఇంట్లో ఏం పైసలు దొరకలే, ఏం ఇల్లు దొరకలే, కిరాయి ఇంట్లో ఉండే అట్లుండే అంట,
లేదు. ఏ అప్పట్లో రాజకీయ నాయకులు వాళ్ళు పాపం ఏం సంపాదించాలి. ఇప్పుడు కొడుకులు రాజకీయం అంటేనే ఫుల్లు ఇక సంపాదించుడే.
అట్లుండే. ఇప్పుడు రాజకీయ నాయకుల వచ్చిందంటే ఆరు ఐదు సంవత్సరాల కోటీశ్వరుడు అయిపోతున్నాడు.
హ్మ్. ఆ! కోటీశ్వరుడు వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు. కానీ గింతగానమా?
కేసీఆర్ చూడు, కేసీఆర్ చూడు నలభై ఐదు కోట్లకు,
హ్మ్. హ్మ్.
ఆడు కేటీఆర్ చూడు యాభై కోట్లకు, ఇక కవిత ఏమో అలాగనే ఉంది కోట్లకు, వందల కోట్ల మీద ఉంది.
ఆ! అవు. అవన్నీ డ్రామాలు అవన్నీ ఆళ్ళు కావాలని డ్రామాలు చేస్తారు అవన్నీ. ఆ!
ఇప్పుడు ఈడేమో నేను ఇప్పుడు ఓడు రేవంత్ రెడ్డి ఇంత సంపాదించుడు, బాబు బాబు గారిని దిగిపోయిన పైసలు ముప్పై కోట్లే ఉన్నాయి అంటుండు, ముప్పై కోట్లే ఉన్నాయి అంటుండు,
అవు. అవు. హ్మ్. ఏం లేవు, ఏం లేవు అంటారు. మళ్ళా ఇంతగానం రేట్లు పెంచుతారు అర్థం కాదు ఇంతగానం.
ముప్పై కోట్లే ఉన్నాయంట. మూడు వందల కోట్లు ఉండొచ్చు కానీ ముప్పై కోట్లు అంటున్నాడు మన ఇచ్చిన పేపర్కు.
అవు. హ్మ్. కానీ ఈ పదేళ్ళల్ల ఇన్ని రేట్లు పెరిగిపోయినాయంటే పదేండ్ల ముందు రెండు రూపాయలు, ఐదు రూపాయలు ఉంటుండే. ఇవాళ ఇరవై ఐదు, ముప్పై రూపాయలు బస్సు ఎక్కి దిగితే ఎంత మినిమం ఇప్పుడు నీ టికెట్?
బస్సు ఎక్కితే బస్సు ఎక్కితే ఇరవై రూపాయలు కంపల్సరీ పెట్టుకోవాలి.
ఆ!
ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తే ఇక పది రూపాయలు ఇరవై రూపాయలు పెట్టుకోవాలి, పదిహేను రూపాయలు పదిహేను
నేను ఇది నీ నీది టి నీది టికెట్ ఎంత? ఇప్పుడు ఏడికెళ్ళి ఏడి దాకా పోతున్నావు?
వీడికే ఉప్పల్ బస్ స్టాండ్
బ బోట్స్ క్లబ్ నుంచి సంగీత్ గిన్నె ఎక్కినావు కదా ఇప్పుడు.
ఈయన ఎక్కిన ప్యాటీ కాడ ఇప్పుడు దీపావళి
ఆ! వామ్మా! ప్యాట్నీ నుంచి గిడ ఎక్కి దిగుతేనే ఏడు రూపాయలు.
పదిహేను మళ్ళీ ఆడికి ఇప్పుడు ఇరవై ఐదు, మళ్ళీ ఇప్పుడు రేపటి నుంచి ఇరవై ఐదు అక్కడ, ఇక్కడ ఇరవై రూపాయలు
ఆ! ఆ! ఇక మనం ఏం బతుకుతాము అందరి దగ్గర మనకు ఇంతగానం బస్సు పైసలు తీసుకుంటే.
అంటారు కూడా.
ఆ!
ఇరవై ఎనిమిది లక్షల పద్దెనిమిది లక్షల మంది ఆడోళ్ళు, రెండు లక్షల మంది పాసోళ్ళు, కతిమోళ్ళు టికెట్ వాళ్ళు అంట.
హ్మ్.
ఆ ప పది మంది ఎనిమిది లక్షల మంది మీద వేస్తాడు పూట మొత్తం.
అంతే ఉన్నది కథ.